ప్రభునందు పిల్లలారా, మన జీవితకాలంలో ఎల్లప్పుడూ కూడా ఒక ప్రార్థన చేయాలి. ఏంటయ్యా ప్రార్థన అంటే, అపోస్తలుడైన పౌలు గారు రెండో తిమోతి నాలుగు పద్దెనిమిదిలో చెప్తా ఉన్నాడు చూడండి.
ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి
ప్రభువు ఆ ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి
నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు
తన పరలోక రాజ్యముకు చేరునట్లు నన్ను.
నన్ను రక్షించును రక్షించును.
ఒక నిమిషం ఇప్పుడు చూడండి, పౌలు గారిని ఎక్కడి నుంచి రక్షించాలంట కోరుతున్నాడు పౌలు గారు?
కార్యము
ప్రతి విధం లోకంలో దుష్కార్యం ఉంది, లోకంలో పాపం ఉంది, లోకంలో మాలిన్యం ఉంది, లోకంలో అన్యాయం ఉంది, లోకంలో దుర్నీతి ఉంది. కాబట్టి వీటన్నిటి నుంచి నన్ను దేవుడే ఏం చేయాలని కోరుకుంటున్నాడు పౌలు గారు?
తప్పించి
ప్రతి దుష్కార్యం నుంచి ప్రభువు నన్ను తప్పించి తన పరలోక రాజ్యంలో చేరునట్లు నన్ను రక్షించును అని అంటా ఉన్నాడు.
తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షింపుము.
ప్రభు నందు పిల్లారా, నువ్వు కూడా ప్రార్థన చేసుకోవాలి ఆ విధంగా. ప్రభువా, ఈ దినం లే లేవగానే నీ జీవితాన్ని యేసయ్యకు సమర్పించాలి. ఏదో ఒక్కసారి కాదు, ప్రతి దినము, ప్రతి క్షణము, ప్రతి గడియ కూడా యేసయ్యా ఈ దినం నాకు ఇచ్చావు, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు ప్రభువా, నీ మహిమ కొరకు జీవిస్తాను తండ్రి. ఇదిగో నాయనా, ఈ దినము నాకు వచ్చే ప్రతి శోధ నుంచి, ప్రతి పాపం నుంచి, ప్రతి మాలిన్యం నుంచి, ప్రతి అపవిత్రత నుంచి నన్ను ఏం చేయాలంటే తప్పించాలని ప్రార్థన చేయాలి. ప్రభు కూడా నేర్పించారా లేదా? మమ్మల్ని శోధనలకు తేక దుష్టిని నుంచి మమ్మల్ని తప్పించమని ప్రార్థించమన్నాడు. నీవు కూడా ఆ విధంగా ప్రార్థన చేసుకోవాలి. పరిశుద్ధత అనేది లేకుండా ఎవడు కూడా పరలోక రాజ్యంలో చేరడు అని చెప్పి బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది.
పరలోక రాజ్యమునకు
కాబట్టి ప్రభునందు పిల్లరా, మన జీవితంలో పరిశుద్ధతను కాపాడుకున్న వారమై దేవుని యొక్క పరలోక రాజ్యంలో మనం చేరాలంటే మొట్టమొదటిగా యేసయ్య రక్తంలో మన జన్మ కర్మ కడుక్కున్న వారమై, ఆ తెల్లని వస్త్రం ధరించుకుని అర్హత అర్హత గలవారమై ఆ పరలోక రాజ్యంలో మనం అందరము చేరాలి. ఆ విధమైన ఆ జీవితం మనకు ఉండాలి. రెండోది, పరలోక రాజ్యంలో ఎవరు చేరుతారంటే భూమి మీద తండ్రి చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తారో వారు మాత్రమే చేరుతారు. యేసయ్య అన్నాడు కదా, ప్రభువా ప్రభువా నన్ను పిలిచి ప్రతివాడు
పరలోక రాజ్యంలో చేరలేరు.
ఏ రాజ్యంలో చేరాడంట?
పరలోక రాజ్యంలో
పరలోక రాజ్యం ఎక్కడుంది? పరలోక రాజ్యం కూడా ఎక్కడుందంటే ఆకాశ మహాకాశాల పైన ఉంది. అక్కడ ఉన్నాడు మన దేవుడు. అక్కడ ఉండి సమస్తాన్ని కూడా వెళ్తా ఉన్నాడు. ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఈ భూమి మీద నువ్వు యేసయ్య చిత్తాన్ని నెరవేర్చేవాడిగా, నెరవేర్చేదానిగా మేము ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే ఈ భూమి మీద నువ్వు అనుభవిస్తున్న శ్రమలను, దుఃఖానికి, బాధకు, వేదనకు, దేవుని కొరకు నువ్వు ప్రయాసపడిన ప్రతి ప్ర-, ప్రయాసాన్ని గుర్తించి అక్కడ దేవుడు నిన్ను పరలోక రాజ్యం తీసుకోవడం మాత్రం కాకుండా నీ నెత్తి మీద ఒక కిరీటాన్ని పెట్టి,
నెరవేర్చే. జీవగ్రంథంలో పేరు
ఆ, నీ నెత్తి మీద ఒక కిరీటాన్ని పెట్టి ఈ భూమి మీద నీ యొక్క భక్తి జీవితాన్ని బట్టి అక్కడ నీకు మహిమ స్థానాన్ని దేవుడు ఇస్తాడు.
ఇస్తాడు.